గత కొన్ని నెలలుగా తెలంగాణ రాష్ట్ర నూతన bjp అధ్యక్షుడిగా ఎవరు నియమిస్తారనే ఒక సందిగ్ధ వాతావరణానికి అయితే ఈరోజు తెలంగాణ అధిష్టానం తెరదించినట్లయితే సూచనలు అయితే వ్యక్తమవుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర నూతన bjp అధ్యక్షుడిగా ramachandra rao గారిని నియమిస్తున్నట్లు అత్యంత విశ్వసనీయ సమాచారం. గత కొన్ని నెలలుగా ఈ పదవి కోసం అయితే అందరూ ఆసక్తికరంగా అయితే వేచి చూస్తున్నారు. ఈ పదవి ఈటల రాజేందర్ గాని, ధర్మపురి అరవింద్ గాని లభిస్తుందని మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అయితే వార్తలు వెలువడుతూనే ఉన్నాయి. కానీ అందరి ఆలోచనలకు భిన్నంగా bjp పార్టీ అయితే పార్టీని నమ్ముకొని పార్టీలోనే జన్మించి పార్టీలోనే కొనసాగుతున్న నాయకుడికే మొగ్గు చూపించింది. వేరే పార్టీల నుండి వచ్చే నాయకుడికైతే bjp అధిష్టానం ఎప్పుడూ ముఖ్యమైన పదవులు కట్టబెట్టదనే ఒక సాంప్రదాయాన్ని మరలా గుర్తు చేస్తూ bjp పార్టీనే నమ్ముకుంటూ ఆర్ఎస్ఎస్ వర్గాల యొక్క ఆశీస్సులు మొండిగా ఉన్న ramachandra rao వైపే bjp అధిష్టానం అయితే మొగ్గు చూపించింది. గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిగా అట్లాగే మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్ ఎమ్మెల్సీగా పనిచేసిన అనుభవమైన ramachandra rao గారికి పార్టీలో అట్టడుగు స్థాయి నాయకుల నుంచి అందరినీ కలుపుకొని వెళ్లే శక్తి ఉండడం వలన bjp అధిష్టానం అయితే ఈయన వైపు అయితే మొగ్గు చూపించింది. Thank you for watching this video. Thank you.